శోభన్ బాబు రీమేక్ చిత్రాలు ఆరవ భాగం, తమిళ చిత్రాలు నాలుగవ భాగం. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విడుదలైన చేరన్ పాండ్యన్ అనే తమిళ చిత్రం ఆధారంగా స్వల్ప మార్పులతో తెలుగులో నిర్మించబడిన చిత్రం బలరామకృష్ణులు. తమిళంలో విజయ్ కుమార్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో విడుదలైన వరవు ఎట్టన సెలవు పత్తన అనే తమిళ చిత్రం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం ఆస్తిమీరుడు ఆశబారుడు. తమిళ చిత్రంలో నాజర్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు. ఆంగ్ల చిత్రాలను ఆధారంగా తెలుగులో నిర్మించబడిన శోభన్ బాబు చిత్రాలు పంతొమ్మిది వందల అరవై ఏడులో డా యోమో అయోమో అనే ఇటాలియన్ చిత్రంను డెత్ రైడ్స్ ఎ హార్స్ అనే పేరుతో ఆంగ్లంలో అనువదించి విడుదల చేశారు. ఆ చిత్రం ఆధారంగా తెలుగులో దెబ్బకుటా దొంగల ముఠా చిత్రం నిర్మించబడినది. ఇటాలియన్ చిత్రంలో జాన్ ఫిలిప్లా పోషించిన పాత్రను శోభన్ బాబు తెలుగులో పోషించారు. తెలుగులో విడుదలైన తొలి కౌబాయ్ చిత్రం శోభన్ బాబు హీరోగా నటించిన దెబ్బకుటా దొంగల ముఠా. ఈ చిత్రం మే ఇరవై పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నాడు విడుదలైనది. కానీ ఈ సినిమా విడుదలైన పద్నాలుగు వారాల తర్వాత విడుదలైన ఒక చిత్రంను తొలి భారతీయ కౌబాయ్ చిత్రంగా హీరో అభిమానులు ఇప్పటికీ చెప్పుకుంటున్నారు నిస్సిగ్గుగా. అదేం చిత్రమో! పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విడుదలై ఇరవై ఏళ్ల పాటు గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్ పుస్తకంలో అత్యంత లాభాలు పొందిన చిత్రంగా నిలిచిన ఆంగ్ల చిత్రం మ్యాడ్ మాక్స్ మొదటి భాగం ఆధారంగా తెలుగులో నిర్మించబడిన చిత్రం బలిదానం. ఆంగ్ల చిత్రంలో మెల్ గిబ్సన్ పోషించిన పాత్రను తెలుగులో శోభన్ బాబు పోషించారు.